ఇరవై ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం నాటి పంచాంగం. శ్రీ క్రోధినామ సంవత్సరం ఆషాఢమాసం, దక్షిణాయనం, గ్రీష్మ ఋతువు, శుక్లపక్షం. సూర్యోదయం తెల్లవారుజామున ఐదు గంటల యాభై ఐదు నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల నలభై తొమ్మిది నిమిషాలకు. తిథి పౌర్ణమి మధ్యాహ్నం మూడు గంటల నలభై మూడు నిమిషాల వరకు, ఆ తర్వాత పాడ్యమి మరుసటి రోజు మధ్యాహ్నం ఒంటి గంట పది నిమిషాల వరకు. నక్షత్రం ఉత్తరాషాఢ రాత్రి పన్నెండు గంటల నాలుగు నిమిషాల వరకు, ఆ తర్వాత శ్రవణ నక్షత్రం రాత్రి పది గంటల పన్నెండు నిమిషాల వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల పంతొమ్మిది నిమిషాల నుండి ఐదు గంటల ఏడు నిమిషాల వరకు. అమృత గడియలు సాయంత్రం ఆరు గంటల పదిహేను నిమిషాల నుండి రాత్రి ఏడు గంటల నలభై ఐదు నిమిషాల వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల యాభై ఆరు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. varjyam తెల్లవారుజామున మూడు గంటల యాభై ఐదు నిమిషాల నుండి ఐదు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. rahukaalam సాయంత్రం ఐదు గంటల పన్నెండు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు. దుర్ముహూర్తం సాయంత్రం ఐదు గంటల ఐదు నిమిషాల నుండి సాయంత్రం ఐదు గంటల యాభై ఏడు నిమిషాల వరకు. yamagandam మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల నుండి ఒంటి గంట యాభై తొమ్మిది నిమిషాల వరకు. నేటి ధర్మసూక్తి: తడి బట్టలతో నిద్రించుట ఆయుక్షీణము.